ఈరోజు Nizamabad Municipal Corporation budget council meeting జరపడం జరిగింది. మరి ఇందులో గౌరవ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, గౌరవ కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారు, కమిషనర్ గారు, అలాగే గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్స్, అలాగే సంబంధిత అధికారులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అయితే ఈ సంవత్సరం అంటే 2024-25 గాను 274,89,58,000 బడ్జెట్ను పెట్టడం జరిగింది. అనుకోవడం అంటే అనుకొని రాయడం అంతా జరిగింది. ఇందులో వేజెస్ అండ్ శాలరీస్ జీతాల కోసం అని చెప్పేసి 32,60,00,000, అలాగే శానిటేషన్ మెయింటెనెన్స్ ఎక్స్పెండిచరు 8,77,00,000, పవర్ ఛార్జెస్ 10,88,00,000, అలాగే గ్రీన్ బడ్జెట్ కింద 10% తీసుకోవాలి కాబట్టి 9 కోట్లు, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్ మెయింటెనెన్స్ ఎక్స్పెండిచరు 7,18,00,000, general administration expenditure 3,85,00,000, town planning section expenditure 22 లక్షలు, 1/3 బ్యాలెన్స్ బడ్జెట్ ఎక్స్పెండిచరు 5,86,00,000, అలాగే వార్డ్ వైజ్ వర్క్ ఎక్స్పెండిచరు 11,60,00,000. ఈ విధంగా అన్నీ కూడా కేటాయించుకోవడం జరిగింది. అయితే ఈరోజు పోయినసారి బడ్జెట్లో కూడా మొత్తం కూడా అన్ని ఖర్చు పెట్టి ఏవేవైతే అనుకున్నామో చాలా మట్టుకి మనం పనులు చేసుకోవడం జరిగింది కార్పొరేషన్ తరఫు నుండి. ఇంకా కొన్ని బ్యాలెన్స్లో ఉన్నాయి, అవి ఈ సంవత్సరం తప్పకుండా ఇంకా కొన్ని రోజులలో పూర్తవుతాయి. మరి ఈ బడ్జెట్లో కూడా చాలా మట్టుకి పనులు, అలాగే గౌరవ కార్పొరేటర్లందరితో కూడా కలిసి మాట్లాడి మరి ఎక్కడెక్కడ ఏ వర్కులు చేసుకోవాలనేది కూడా మేము అన్నీ కూడా సమావేశాలు జరుపుకోవడం కూడా జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా అన్ని పనులు జరిగే విధంగా మేము హార్డ్ వర్క్ చేయబోతా ఉన్నాం. మరి గౌరవ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వాళ్ళు కూడా మా తరఫు నుండి ఫండ్ని తీసుకొచ్చి మరి స్మార్ట్ సిటీ కింద నిజామాబాద్ని ఇంకా డెవలప్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వారికి కూడా మేము మా తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సంవత్సరం బడ్జెట్తో